బ్రేకింగ్ న్యూస్ నాగబాబు చేసిన పని నచ్చని చిరంజీవి తమ్ముడిని కొట్టాడట. ఆ విషయం తెలిసిన అంజనాదేవి చిరంజీవిని మీద కోప్పడ్డారట. అసలు అన్నదమ్ముల మధ్య గొడవేంటి చూద్దామా? చిరంజీవి స్వయం కృషితో టాలీవుడ్లో తిరుగులేని హీరోగా ఎదిగారు. ఆయన చేసిన రహదారిలోనే మరి మెగా హీరోలు పరుగులు తీస్తున్నారు. ముఖ్యంగా తన తమ్ముళ్లను చిరంజీవి కన్న బిడ్డల మాదిరి చూసుకుంటారు. నాగబాబు, పవన్ కళ్యాణ్ అంటే మరి మన చిరంజీవి గారికి ఎంతో ఇష్టం. నాగబాబు హీరోగా నిలబెట్టాలని చిరంజీవి ప్రయత్నం చేశారు. కానీ ఫలితం లేదు. దాంతో నిర్మాతను చేశారు. కానీ నాగబాబుకు కాలం కలిసి రాలేదు. చిరంజీవి హీరోగా నాగబాబు నిర్మించిన చిత్రాలన్నీ బాక్సాఫీస్ వద్ద మరి ఫెయిల్ అయ్యాయి. మరోవైపు గీతా ఆర్ట్ చిరంజీవితో బ్లాక్ బస్టర్ నిర్మించి బడా నిర్మాత సంస్థగా ఎదిగింది. మరోవైపు పవన్ కళ్యాణ్ స్టార్ హీరో అయ్యారు. చిరంజీవి తమ్ముడు హోదాలో ఎంట్రీ ఇచ్చి తనకంటూ సపరేట్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. అయితే అత్యధిక ఫ్యాన్ బేస్ మరి సంపాదించుకున్నాడు. నాగబాబు గారు సైతం నటుడిగా సెటిల్ అయ్యారు. మరి సందర్భం వచ్చినప్పుడల్లా చిరంజీవి తన ఇద్దరు తమ్ముళ్లతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటారు. అయితే ఓసారి నాగబాబును చిరంజీవి కొట్టాడట. బాల్యంలో జరిగిన ఈ ఘటనను చిరంజీవి ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. ప్రస్తుతం విషయం కాస్త వైరల్గా మారుతుంది. నేను ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లో అమ్మకు సహాయంగా అన్ని పనులు నేనే చేస్తూ ఉండేవాడిని. ఒక్కరోజు మరి లాండ్రీ నుంచి మరి బట్టలు తేవాల్సి ఉంది. అదే సమయంలో మరొక పని కూడా పడింది. నేను బయటకు వెళ్తున్నాను, లాండ్రీ దగ్గరకు వెళ్ళి బట్టలు తెమ్మని నాగబాబుకి చెప్పాను. నేను పని చేసుకుని ఇంటికి వచ్చాక బట్టలు తెచ్చావా అని నాగబాబును అడిగాను. లేదు అన్నాడు. ఎందుకు తేలేదని అడిగాను. నిద్రపోయాను అని సమాధానం చెప్పాడు. దాంతో నాకు కోపం వచ్చి నాగబాబుని కొట్టేశాను. తమ్ముడిని కొట్టినందుకు అమ్మ నాపై అరిసింది అంటూ కూడా మరి ఎంతో ఎమోషనల్గా చెప్పుకొచ్చారట చిరంజీవి గారు. ప్రస్తుతం మరి సాయంత్రం నాన్న వచ్చాక జరిగిందంతా చెప్పాను. నాన్న నాగబాబుని మందలించారు. అప్పుడు నాకు సంతృప్తిగా అనిపించింది అని చిరంజీవి గతంలో జరిగిన ఆ సంఘటన గుర్తు చేసుకున్నాడు. ప్రస్తుతం ఈ విషయం కాస్త వైరల్గా మారుతుంది.